హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన పాలగుమ్మి పద్మరాజు 42వ వర్ధంతి నివాళిగా డాక్టర్ పురాణపండ వైజయంతి అందజేసినటువంటి నివాళి రచనను ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. పాలగుమ్మి పద్మరాజు 42వ వర్ధంతి నివాళి. ఇక వినండి. ప్రముఖ తెలుగు రచయిత, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, ప్రపంచ కథానికల పోటీలో రెండవ బహుమతి పొందిన గాలివాన కథారచయిత, హేతువాది, ఎంఎన్ రాయ్ భావాల ప్రచారకుడు అయినటువంటి పాలగుమ్మి పద్మరాజు గారి స్మృతి దినం నేడు. పద్మరాజు జూన్ 24, 1915న పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలంలోని తిరుపతిపురంలో జన్మించారు. ఈయన 1939 నుంచి 1952 వరకు కాకినాడలోని పిఆర్ ప్రభుత్వ కళాశాలలో సైన్స్ లెక్చరర్గా పనిచేశారు. వీరి సాహితీ జీవితాన్ని పరిశీలిస్తే తన జీవితకాలంలో ఈయన 60 కథలు, 8 నవలలు, 30 కవితలు, ఇంకా ఎన్నెన్నో నాటికలు, నాటకాలు రచించారు. ఈయన వ్రాసిన 60 కథలు, వాటిలో గాలివాన, పడవ ప్రయాణం, ఎదురుచూసిన ముహూర్తం అనే 3 సంపుటాలుగా వెలువడ్డాయి. పద్మరాజు 23 ఏళ్ల వయసులో తన మొదటి కథ సుబ్బి అని రాశాడు. ఈయన ఎన్నో కథలు రాసినా వాటిలో బాగా పేరు తెచ్చిన కథ గాలివాన. ఈ కథ 1952లో న్యూయార్క్ హెరాల్డ్ ట్రిబ్యూన్ నిర్వహించిన ప్రపంచ కథల పోటీలో రెండవ బహుమతిని గెలుచుకుంది. మొత్తం 23 దేశాల నుండి 59 కథలు ఎంపికైన ఈ పోటీలో భారత్ నుండి 3 కథలు ఎంపికయ్యాయి. గాలివాన ప్రపంచంలోని అనేక భాషల్లోకి అనువదించబడింది ఆ కథ. ఈ విధంగా తెలుగు కథను ప్రపంచ సాహితీ పటంలో నిలిపిన ఘనత ఈ పద్మరాజుకే దక్కినది. పాలగుమ్మి రచించిన నవల్లో బతికిన కాలేజీ, నల్లరేగడి, రామరాజ్యానికి రహదారి, రెండో అశోకుడి మూన్నాళ్ల పాలన అనేవి ముఖ్యమైనవి. వీరు సినీ రంగ రచయితగా 1954లో ప్రముఖ తెలుగు సినిమా నిర్మాత బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి, అదే బిఎన్ రెడ్డి అంటారు, వాహిని ప్రొడక్షన్స్ పతాకం కింద నిర్మించిన బంగారు పాప ఆ సినిమాకు మాటలు రాయమని పద్మరాజును కోరారు. దీనితో మొదలుపెట్టి పద్మరాజు సినీ రంగంలో 3 దశాబ్దాల పాటు పలు సినిమాలకు కథలు, పాటలు సమకూర్చారు.
ఈయన భక్త శబరి, బంగారు పంజరం ఇటువంటి అనేక సినిమాల్లో పనిచేశాడు. ఈయన సినిమాలు విమర్శకుల ప్రశంసలు పొందినా వ్యాపారపరంగా విజయవంతం కాలేదు. దర్శకుడిగా బికారి రాముడు అనే చిత్రం తీశారు. కానీ ఈ చిత్రం విజయవంతం కాలేదు. ఈయన నవల నల్లరేగడిని కృష్ణ కథానాయకుడిగా మన ఊరి కథ పేరుతో సినిమా తీశారు. పడవ ప్రయాణం కథను స్త్రీ పేరుతో చిత్రంగా నిర్మించారు. పాలగుమ్మి పద్మరాజు మరణానంతరం జరిగింది ఆ చిత్ర నిర్మాణం. రోహిణి కథానాయికగా నటించిన చిత్రం వ్యాపారపరంగా విడుదల కాలేదు. వారు అనేక దాసరి నారాయణరావు సినిమాలకు గోస్ట్ రైటర్గా పనిచేశాడని వెనికిడి. పాలగుమ్మి వారి గాలివాన కథకు వెనుక ఉన్న ఓ వాస్తవ కథ ఏమిటంటే, ఆ రోజుల్లో శ్రీ మామిడిపూడి వెంకటరంగయ్య, శ్రీ నండూరి రామకృష్ణమాచార్యులు మొదలగు వారికి తమ కాలేజీలో ఉద్యోగాలిచ్చి వాళ్ళెవరూ కాలేజీ వదిలి వెళ్ళిపోకుండా ఉండడానికి చిన్న చిన్న ఇళ్ల స్థలాలు ఉచితంగా ఇచ్చి ఇళ్ళు కట్టుకోమని కాలేజీ అధికారులు అన్నారు. నండూరి వారింటి పక్కనే పాలగుమ్మి వారు ఇల్లు కట్టుకున్నారు. అయితే చేతిలో అంతగా డబ్బు లేకపోవటం వల్ల పక్కా ఇల్లు నిర్మించుకోలేదు పాలగుమ్మి వారు. 4-5 అడుగుల ఇటుక గోడ పైన తాటాకుల పాక, ఆ పాకానే గది, హాలు, వంటిల్లుగా విభజించుకున్నారు. ఇలా ఉండగా ఓ అర్ధరాత్రి భయంకరమైన గాలివాన వచ్చింది. ఇళ్ల పైకప్పులు ఎగిరిపోతున్నాయి. పెద్ద పెద్ద చెట్లు సైతం కూలిపోతున్నాయి. కరెంటు లేదు. ఇంటి పైకప్పు మీద తాటాకులు ఎగిరిపోతున్నాయి. ఇటుక గోడలు కూడా ఊగిపోతున్నాయి. ఇంట్లో ప్రమాదమని పద్మరాజు గారు భార్యను హెచ్చరించి బయటికి వెళ్ళిపోదాం అన్నారు. ఇద్దరూ బయలుదేరారు. ఆయన బయటపడ్డారు. ఆమె మాత్రం అక్కడ చిక్కుకుపోయారు. ఇంతలో ఇటుకల గోడలు, ఇంటి పైకప్పు మొత్తం అంతా పెళపెళ పెళపెళమంటూ కూలిపోయింది. ఆ శిథిలాల కింద ఆమె ఇరుక్కుపోయారు. పద్మరాజు గారి గుండెల్లో పిడుగుపాటు. ఆ శిథిలాల కింద తన భార్య ఏమైందో, ఆ శిథిలాలను తీయటం తన ఒక్కడి వల్లనేమవుతుంది? చుట్టూ చీకటి, భయంకరమైన తుఫాను, ఎవరూ కనిపించలేదు. తనొక్కడే నిస్సహాయంగా నిలబడి ఉన్నాడు. భార్య బతికి ఉండాలా, ఈ పాటికి చనిపోయిందా? ఇలాంటి భయంకరమైన ఆలోచనలతో స్థాణువులా నిలబడిపోయారు పద్మరాజు గారు. ఈలోగా పెళపెళ పెళపెళమని శబ్దం విని అటు చూశారు. చేతిలో టార్చ్ లైట్ పుచ్చుకొని హాస్టల్లోని విద్యార్థులు, తోటి లెక్చరర్లు పరిగెత్తుకుని వచ్చారు. వచ్చి చూస్తే ఏముంది? స్థాణువులా నిలబడి ఉన్న పద్మరాజు, కొండలా పడి ఉన్న ఇంటి శిథిలాలు.
ఏమైందో అర్థమైంది అందరికీ. ఓ గంట అయ్యేసరికల్లా ఆ ఇటుకలు ఆకులు తీసి పద్మరాజు గారి భార్య శరీరాన్ని బయటికి తీశారు. కానీ ఆమె బ్రతికి ఉందో లేదో తెల్లవారితే గాని తెలియదు. ఈలోగా ఆయన పొందిన ఆవేదన, పడిన ఆందోళన, గుండెని మనస్సుని కలిచివేసిన ఆ అనుభవం చాలా భయంకరమైంది, తీవ్రమైంది, బలమైనదీను. అంత బలమైన అనుభూతిలోంచి వచ్చింది గనకే గాలివాన కథ అంత గొప్పగా రూపుదిద్దుకుంది. పద్మరాజు గారు ఫిబ్రవరి 17, 1983లో మరణించారు. బహుదూరపు బాటసారి పద్మరాజు గారు. పద్మరాజు గారి పెద్దమ్మాయి పాలగుమ్మి సీత చెప్పిన వివరాలు. రాకోయి అనుకోని అతిథి జననీ వరదాయని ప్రియే చారుశీలే. అతి తక్కువ పాటలతో ఎక్కువ మంది ఆయన సాహిత్యాన్ని సినీ ప్రేక్షకుల్ని చేరువ చేయించగలిగింది ఆ రచయిత పాలగుమ్మి పద్మరాజు గారు. గాలివాన కథతో అంతర్జాతీయ పురస్కారాన్ని అందుకొని సాహిత్యంలో సమున్నత గౌరవం పొందిన ఆయన సినీ రంగంలో విశేష కృషి చేశారని చాలా తక్కువ మందికే తెలుసు. నిర్మాత మురారి, దర్శకరత్న దాసరి నారాయణరావులు పద్మరాజును గురువుగా భావించేవారని కూడా చాలా తక్కువ మందికే తెలుసు. పద్మరాజు గారి సినిమాల గురించి వారి పెద్దమ్మాయి పాలగుమ్మి సీత చెప్పిన వివరాలు. నిర్మాత మురారి, దర్శకరత్న దాసరి నారాయణరావులు పద్మరాజును గురువుగా భావించేవారని కూడా చాలా తక్కువ మందికే తెలుసని ఇందాకనే అనుకున్నాం. పద్మరాజు గారి సినిమాల గురించి వారి పెద్దమ్మాయి పాలగుమ్మి సీత చెప్పిన వివరాల్లో, నాన్నగారు తన 19వ ఏట నుంచే రచనలు మొదలుపెట్టారు. మొదట ఛందోబద్ధంగా పద్యాలు రాసి తర్వాత వచనంలోకి వచ్చారు. అందుకు కారణం ఆయన బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి చేసేటప్పుడు విస్తృతంగా పాశ్చాత్య సాహిత్యం చదవటం కావచ్చు. నాన్నగారికి తెలుగు మీద ఎంత పట్టు ఉందో ఇంగ్లీష్ మీద కూడా అంతే అధికారం ఉంది. అందుకే తాను రాసిన కథానికలను తానే ఆంగ్లంలోకి తర్జుమా చేసుకునేవారు. ఆ క్రమంలోనే 1958లో అంతర్జాతీయ కథానికల పోటీలో గాలివాన కథ రాసి పంపితే బహుమతి వచ్చింది. ఆయన రాసిన కవితలు, పద్యాలు, పాటలు, కథానికలు, నవలలు, రేడియో నాటకాల గురించి అందరికీ తెలిసిన సినిమా రచనల గురించి తెలియదు. నాన్నగారి సినిమా ప్రవేశం కృష్ణశాస్త్రి గారి ద్వారా జరిగింది. అప్పటికే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు సినిమాలకు పాటలు రాస్తున్నారు. బిఎన్ రెడ్డి గారు సినిమా తీయాలనుకున్న సంగతి తెలిసి నాన్నగారికి కబురు చేస్తే నాన్న మద్రాసు వచ్చారు. కృష్ణశాస్త్రి గారి కుటుంబం మా కుటుంబం చాలా క్లోజ్. అలా ఆయన ద్వారా బంగారు పాప సినిమాకు నాన్న పనిచేశారు. అందులో కోటయ్య పాత్ర ఎస్వి రంగారావుకు చాలా పేరు వచ్చింది. ఇటువంటి పాత్ర మళ్ళీ నాకు దొరకలేదు అని ఎన్నోసార్లు ఎస్వి రంగారావు చాలామందితో సంబరంగా అనేవారట.
ఆ తర్వాత రంగుల రాట్నం చిత్రానికి కథ మాటలు నాన్నగారే రాశారు. కథకు నంది అవార్డు వచ్చింది. అది మామూలు కథే అయినప్పటికీ నటుడు చంద్రమోహన్ పాత్రకు ప్రాణం పోసి నిలబెట్టారు. చంద్రమోహన్కు లైఫ్ ఇచ్చిన సినిమా ఇది. ఆయన క్యారెక్టర్ను నాన్నగారు మా బాబయ్య భానుమూర్తి గారి ప్రభావంతో రాశారని నేను అనుకుంటాను. మా బాబాయ్య అలాగే ఉండేవారు. చూసి రమ్మంటే కాల్చి వచ్చేవారు. ఆయన ప్రేరణగానే ఈ క్యారెక్టర్ని మౌల్డ్ చేసినట్లు అనిపిస్తుంది. భావనారాయణ గారు తీసిన గోపాలుడు భూపాలుడు జానపద చిత్రానికి కథ మాటలు నాన్నగారే అందించారు. అలా చాలా జానపద చిత్రాలకు పనిచేశారు. మురారి గారి నిర్మాణంలో వచ్చిన సీతామహాలక్ష్మి చిత్రానికి స్క్రీన్ ప్లే రాశారు. మురారి గారు మొదటి నుంచి అన్ని విషయాల్లోనూ నాన్నగారి సలహా సూచనలు తీసుకునేవారు. పాటల్లో ఎక్కడైనా ఏదైనా పద్యం నచ్చకపోయినా, పాటలకు ట్యూన్ నచ్చకపోయినా నాన్నగారు బాగాలేదని చెప్పారంటే వెంటనే మురారి గారు ఆ సూచనల ప్రకారం మార్పులు చేయించేవారు. అలా కొందరు పెద్ద రచయితలకు నాన్నగారి మీద కోపం కూడా వచ్చింది. మురారి గారికి నాన్న మాట అంటే వేదవాక్కు. ఎవరు పాటలు రాసినా నాన్నగారు ఓకే చేయాల్సిందే. సినిమా అంటే అవగాహన ఉన్న వ్యక్తి నాన్నగారు. మొత్తం 24 క్రాఫ్ట్స్ నాన్నకు పరిచయమే. పాటలు, మాటలు, కథ, దర్శకత్వం, స్క్రీన్ ప్లే, సంగీతం అన్ని శాఖల్లోనూ పనిచేశారు. దేవుడిచ్చిన భర్త, బికారి రాముడు చిత్రాలకు దర్శకత్వం చేశారు. ఏ పని చేసినా పర్ఫెక్షన్గా ఉండాల్సిందే. తేడా వస్తే సర్దుకునేవారు కాదు. మొత్తం 30కి పైగా సినిమాలకు పనిచేశారు. ఆల్రౌండర్ అనిపించుకున్నారు. సినిమాల ఎడిటింగ్లో కూర్చునేవారు. ప్రాసెసింగ్ నేర్చుకున్నారు. బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్ దాకా అన్నీ చూసి నేర్చుకున్నారు. శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ సినిమాకు పాటలు రాయడానికి కృష్ణశాస్త్రి గారు రావడం కొంచెం ఆలస్యం కావడంతో నాన్నగారితో ఒక పాట రాయించారు. అదే రాకో ఈ అనుకోని అతిథి. అంతకు ముందే భక్త ప్రహ్లాద్ చిత్రానికి జననీ వరదాయని భవానీ అనే గీతం కూడా రచించారు. దాసరి గారితో చాలా సినిమాలు చేశారు. అక్కడ అందరికీ ఒక మాస్టార్లా ఉండేవారు. ఇప్పటికీ దాసరి గారు నాన్నగారి గురించి మాట్లాడాలంటే మా గురువుగారు అంటారు. వారిద్దరిది 30 సంవత్సరాల సినిమా అనుబంధం. దాసరి గారు ముందుగా నాన్నగారి దగ్గర రైటర్గా జాయిన్ అయ్యారు. ఆ తర్వాత భీమ్ సింగ్ గారి దగ్గర నాన్నగారే పెట్టారు. తాతా మనవడు సినిమా దగ్గర నుంచి నాన్న పోయే వరకు దాదాపు ఆయన తీసిన ప్రతి చిత్రానికి నాన్నగారే అడ్వైజర్గా ఉన్నారు. మా రెండు కుటుంబాలు చాలా సన్నిహితంగా ఉండేవి. దాసరి పద్మగారిని నేను పద్మక్క అని పిలిచేదాన్ని. మా నాన్నగారిని ఆవిడ నాన్నగారు అని పిలిచేవారు. దాసరి గారు ఒకేసారి 4-5 సినిమాలు తీయటం వల్ల నాన్నగారి సలహాలను ఎక్కువగా అడిగేవారు. నాన్న సలహాలను ఆయన తప్పక పాటించేవారు. నాన్నగారి మాటను గౌరవించేవారు. నాన్నగారు కన్నడంలో రాసిన హాలు జేను అనే సినిమా సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. అప్పుడు ఇచ్చిన మెమోంటోలు అక్కడే వదిలి వచ్చారు. అవి తెచ్చుకోవాలి, ప్రదర్శించుకోవాలనే స్వభావం ఆయనకి లేదు. నాన్నగారు ఏ సినిమా చూసినా వచ్చాక ఆ సినిమా గురించి మాతో డిస్కస్ చేసేవారు.
సఫైర్ థియేటర్లో వచ్చిన సినిమాలన్నీ చూశాం. సినిమా చూడటం కంటే ఆయనతో డిస్కస్ చేయటం మాకు సరదాగా ఉండేది. నాన్నగారు కొత్త స్క్రిప్ట్ రాశాక చదివి వినిపించేవారు. అది కూడా ఇంట్రెస్టింగ్గా చదివేవారు. ఆయన చదువుతుంటే అలాంటి సినిమా కళ్ళకు కట్టినట్లు కనిపించేది. దాసరి గారి బహుదూరపు బాటసారి సినిమా షూటింగ్ జరుగుతుండగా ఒకనాడు నాన్నగారు ఆల్ ఇండియా రేడియో కార్యక్రమాలకు జ్యూరీగా ఢిల్లీ వెళ్ళవలసి వచ్చింది. ప్రయాణానికి ముందు ఆ రాత్రి దాసరి గారి ఇంటికి వెళ్ళి, నారాయణరావు నేను వెళ్ళిపోతున్నాను అన్నారట. అదే ఆయన ఆఖరి మాట. దైవికంగా జరిగిందో ఎలా జరిగిందో కానీ ఆ రోజే నాన్న మళ్ళీ తిరిగి రాని బహుదూరాలకు బాటసారిగా వెళ్ళిపోయారు అంటూ పురాణ పండ వైజయంతి ఆమె అందజేసినటువంటి ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన పాలగుమ్మి పద్మరాజు 42వ వర్ధంతి నివాళిగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.